పేట్రేకిపోయి ఇలాంటి మాటలు అనేవాడు బట్ నేను అనను అన పోనిని చెప్తున్నాను నాట్ మీ నాట్ దిస్ గోపాల్ ఐ మీన్ గోపాల్ దిస్ వేణుగోపాల్ నో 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 నాపర్ రాతా బెస్ట్ ఆఫ్ లక్ తప్పకుండా వాదించు ధర్మ దేవత ముందు మొగుడు పెళ్ళా తల్లి బిడ్డని తేడాలుండవు ఉండొ ప్లీజ్ లవ్ ధర్మం ధర్మమే నేను సహకరిస్తాను నేను సహాయం చేస్తాను डोंट వరీ ఓ చూడు నీ మనవరాలు నా ఇల్లాలు నా ధర్మపత్ని ఎంత గొప్ప పని చేస్తోందో ఆనాడు తండ్రి కోసం రాజ్యం కాదన్నాడు రాముడు ఈనాడు ధర్మం కోసం భర్త మాట కాదని భర్త ప్రోద్బలంతో భర్త ప్రోద్బలంతో న్యాయ దేవతకు సేవ చేస్తోంది ఈ నాటి కేసు ఎస్సి నంబర్ టూ సిక్స్టీన్ బై టూ థౌజండ్ ఫైవ్ స్టేట్ వర్సెస్ చింతచిగురు కాసులమ్మ ప్రతివాదులు చింత చిగురు రాజు మరియు గాజుల మధురవాణి ప్రాసిక్యూషన్ ఏపీగోపాలరావు డిఫెన్స్ లాయర్ మిసెస్ రాధాగోపాలరావు యువరానర్ ముద్దాయి కాసులమ్మ ఒక హోల్సేల్ బెల్లం వ్యాపారి వరహల్ రాజు గారి భార్య పిల్లల తల్లి అయినప్పటికీ తన భర్తశీలాన్ని శంకించింది భీమా చిట్ ఫండ్ వృత్తిలో ఉన్న ఒక మహిళా మణితో లావాదేవి చర్చలు జరుపుతుండగా వారికి అక్రమ సంబంధం అంటగట్టి బాబాయ్ పిల్లడికి చేతికిచ్చి నోట్ల ఎట్టుకు ఏరికెత్తాడు అక్రమ సంబంధం అంటగట్టి వారిపై దాడి చేసి ఒక బండ కత్తితో పడిచి చంపబోయింది మూడు రెండు కింద హత్య కేసు కావాల్సిన ఈ నేరం బాధితులు బతికే ఉన్నందువలన ఐపీసీ మూడు వందల ఏడు కింద హత్య ప్రయత్నంగా ఆరోపించడం జరిగింది ముద్దాయికి హత్య చేసే ఉద్దేశం ఉందని గాని అందుకు పన్నాగం పన్నిందని గాని ఎఫ్ఐఆర్ లో రాయలేదు కత్తితో హత్య చేయబోయిందనే ఉంది రాయనంత మాత్రానా ఆవిడ సరదాగా పోలీసు అనుకుని తమ దృష్టిలో స్త్రీలు పురుషులతో సమానులని గుర్తిస్తారా అమ్మా చూడు నా వ్యక్తిగత అభిప్రాయాలకి కేసుకి సంబంధం లేదు గాని ఈ న్యాయపీఠానికి మాత్రం ఆడ మగానే కాదు మనిషిని నాలుకాల జంతువుని కూడా సమానంగా చూసే సాంప్రదాయం మన దేశాన్ని అని తెలుసుకో చిన్నదానిపై కాస్తాగి చూడరాధ యొరా ప్రాసిక్యూషన్ వారి మొదటి తప్పు ఫండమెంటల్ మిస్టేక్ ముద్దాయిపై హత్యారోపణ ఆమె గోపావేశంలో గాయపరిచింది డాట్స్ ఆల్ గోపావేశంలో గాయపరచడమే కాదు హత్యలు కూడా చేయవచ్చును ఇక్కడ జరిగింది హత్య కాదు కదా కేవలం గాయాలు దెబ్బలు తిన్న వాళ్ళు శుభ్రంగా ఉన్నారు కోతకొచ్చి కూర్చున్నారు యోరానా వరహాల్ గారిని ప్రశ్నించడానికి అనుమతి కోరుతున్నాను వరహాల్ రాజు వరహాల్ రాజు జస్ అర శవ నీ పేరు వృత్తి అయ్యన్నీ తెలియకుండానే కోర్టు వచ్చావా నా కోసం కాదు కోర్టు వారి రికార్డు కోసం అడిగిన దానికి సూటిగా జవాబు చెప్పాలి ఎదురు ప్రశ్నలు వేయరాదు హేగి డౌట్ వచ్చిన అనుకూడదాంపనీసీ కూడా ప్రశ్నేనా పిచ్చి వేషాలు వేస్తే శిక్ష పెరుగుతుంది జాగ్రత్త చెప్తాను మీకు ముద్దాయి కాసలమ్మ గారికి సంబంధం బలవారే ఆలు మగలవండి మీకు మధురవాణి గారికి అదే అదే జవాబు చెప్పరే అదే చెప్పనాకే ఉందండి ఇద్దరు మనుషులు అండి ఆవిడ చీట్ పండుకు వెళ్ళేసి ఏజెంట్ కు మొత్తానండి నేను ఆవిడ గిరాకినండి అదే అదేనండి థ్యాంక్ యూ పిపి గారు రాజుగారు మీ కట్టుకున్న భార్య మిమ్మల్ని ఎందుకు కొట్టిందండి దూకుడండి సై దూకుడు నువ్వు నేను ఈ ఫండులు అన్ని కట్టేది దానికోసం దరిబిడ్డల కోసమే కదండి అది ఆ ఏజెంట్ గారు ఆడ కూతులు అయిపోయిందండి పదే తాముతో ఇటు దగ్గర లేడిపోయి కూతులు కూతుంటే చదువులు తనుపులు పెడితే పెడితే గోడౌన్ కి రమ్మన్నారా అంతే కదండి మరి అక్కడ ఏం చేస్తారే వ్యాపారం మాది హోల్తెలు బెల్లం వ్యాపారం కదండి సంతకాలన్నీ అక్కడే పెట్టుకునే వాళ్ళండి సంతకాల కోసం గోడౌన్ దాకా వెళ్ళారా అవునండి ఎన్ని సంతకాలే వెయ్య రెండు వేల మోరుగానే పిరుమలవారే సిగ్గు పడితే ఎలాగండి కోర్టు వారి నమ్మాలి కదా మనకి తెలియాలి కదా గోడౌన్ లో అంతసేపు మద్దెన లేవిటో అబ్జెక్షన్ యువర్ ఆనర్ మంతనాలు అన్న మాట తగదు తప్పర్థం వస్తుంది సంతకాలికి రోజులు తరబడి పడితే మంతనాలు కూడా ఉంటాయనేగా తప్పర్థం వచ్చినా తప్పదు అబ్జెక్షన్ ఓవర్ రూల్డ్ కంటిన్యూ థాంక్ యూ రోనా ఇల్లాలికి అనుమానం వచ్చేంత సేపు గోడౌన్ లో మంతనాలేమి చేశారు అని అమ్మా నాకు ఇంగ్లీషు సరిగ్గా రాదు కొంచెం సేనా బ్యాడు కానీ చాలా వెరీ బిగ్గు వ్యాపారస్తుంది కదా అగ్రిమెంట్ లో రాసిందంత తెలుగులో చెప్పించుకుని అప్పుడు సంతకం మరి ఎందుకు కావలించుకోవడం అదే కాశీలమ్మ గారు చూసినప్పుడు అది చూసే కదా వచ్చింది గోడేరు కదమ్మా పెంకుటీలు సీకటి కోప పోతుండేది ఆనాడు పోయింది అసలే గోడేను అందులో సీకటి దానికి తోడు బత్తాల మధ్య ఎలకలు కాళ్ళ మీద పరిగెత్తాయి భయపడి తూరి నా మీద పడింది పడిపోకుండా ఆపాను ఈపు తట్టి ధైర్యం చెప్పాను అంతే అది చూసి కవలించుకుని అనుకుంది బాగుంది ఇంటి దగ్గర తను అంతేనండి బొద్దింకొస్తే యావే అవునండి బొద్దింకలంటే నాకు సత్య బొయ్యమండి ఓహో గోడౌన్ లో నెలకు ఎన్ని సార్లు కరెంటు పోతుంది ఎన్ని సార్లు కరెంటు పోతుంది ఎన్ని సార్లు ఎలక పాకుతుంది దాన్ని బట్టి మీ కౌగిలింతలు లెక్క కడదా అడతానే మరి మీ ఆవిడెలా లెక్కెట్టింది కౌగిలింతలు ఆవులింతలు ఎవరన్నారు జోక్స్ వేళాకోళలు హద్దు మీరుతున్నాయి నేను ముద్దాయిన సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను ఏమమ్మా మహా ఇల్లాల భయంతో వాళ్ళిద్దరు కౌగులించుకున్నారే అనుకో నీ భర్త మీద నీ ప్రాణం కన్నా ఎక్కువ అయిన వాడి మీద కత్తి విసిరి సమపోతావా కత్తి సరలేదయ్యా ఎత్తి కుదేశాను వాట్ అంత మనిషిని ఎత్తి విసురుతావా నీ ప్రాణాన్ని ప్రాణాధికమైన నా మొగుడు నాకు ప్రాణమే బిట్టలంటే కూడా బిడ్డ తెలియక పొయ్యిలో చేయి పెడుతుంటే ఊరుకుంటానా సాగుంటూ ఇది అంతే ఎందుకు గారు మీ మొగుడు మత వెక్కి పులి నోట్ల తల దూరుతా ఉంటే చుట్టంకు బయటికి లాగే పీట

హే బాలగోపాలా శ్రీ వేణుగోపాలా రండి వెల్కమ్ నేను రాను నాకు పని ఉంది నువ్వు వెళ్ళు ఇట్స్ ఓకే మై హస్బెండ్ నమస్కారం బాబూ నమస్తే నమస్తే హలో ఇవాళ కోర్టులో నువ్వు అద్భుతం లాయర్ గా భర్తగా నీకు ఇవే నా జోహారులు చాలదు బాబోయ్ చాలదు ఐఎమ్ హ్యాపీ ఐఎమ్ ప్రౌడ్ నా శిష్యురాలు నా ప్రోడక్టు కోర్టులో ఇంత బాగా పేట్రేగి ఐ మీన్ చలరేగి విజృంభిస్తే ఆనందం పట్ట పగ్గాలు లేకుండా భరించలేకుండా ఉప్పింగిపోతోంది ఏం చెయ్యను నిన్ను